చాలా అంటే చాలా బాగుంది. మ్మ్. ఇంకా మాటల్లో లేవు చెప్పడాలు.
ఫ్రెండ్స్, ఎదురు డొంక అయితే వెళ్తున్నాం మేము. చూడండి, చాలా డొంకలు ఉన్నాయి ఇక్కడ, తుప్పలు. ఈ తుప్పల మధ్య నుంచి వెళ్తున్నాము ఎదురు డొంకకి. మనమైతే ఫైనల్ గా ఎదురు డొంక దగ్గరికి వచ్చాము. ఇప్పుడైతే మనము ఒక ఎదురు బొంగు తీసుకోవాలి. ఎదురు బొంగు ఎందుకంటే మనము బొంగులో చికెన్ చేస్తున్నాం కదా, బొంగులో ఉంది, అందుకు మనం ఎదురు బొంగు తీసుకోవాలి. నేనైతే ఈ ఎదురు బొంగు నరకాలనుకుంటున్నాం. చాలా పెద్ద ఉంది, ఒకటి కాదు ఇంకా బొంగులో చికెన్, బొంగులో బిర్యానీ అన్ని చూపిస్తాను నేను మీకు. అందుకు ఈ పెద్ద బొంగు నరికేస్తాను ఇప్పుడు. ఈ నరుకుతాను చూడండి. అయిపోయింది నరికేసిన దెబ్బకి. ఫ్రెండ్స్ చూడండి, ఎంతో కష్టపడుతుంది అనుకున్నాము, చాలా ఈజీగా తెగింది. మాకు కేకులు వేస్తుండ్రు. ఇది మండంకే కానీ వాళ్ళకి తెలీదు, ఎవరో నరికిస్తున్నారు అనుకుని భయభ్రాంతులకి గురి చేస్తున్నారు మాకు. కానీ మేము భయపడము, ఎందుకంటే మనకి కావాల్సింది మెయిన్ బొంగులో చికెన్ కాబట్టి. ఇప్పుడైతే చూడండి, ఇంత పెద్ద కర్ర ఉంది, ఇందులో ఏ బొంగు తీసుకున్నా మనకి అయిపోద్ది పండగే. ఇప్పుడైతే నరుకుతాను నేను. మనమైతే ముందు బొంగు క్లీన్ చేసుకోవాలి ముందు. నేనైతే అదే పనిలో ఉన్నాను.
యాక్చువల్గా అయితే ఇదే బొంగు అనమాట. టౌన్లో బొంగు చికెన్ చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళైతే ఈ కలప వచ్చేసి హండ్రెడ్ రూపీస్ ఉంటుంది ఇది. సో మనకైతే ఇదంతా ఫ్రీయే, మందే ఇదంతా. ఇదిగో ఇదొక చెట్టు తోట ఉంది, తర్వాత ఇదిగోండి ఇది ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది, అక్కడ ఉంది, అలాగ చూ- ఉన్నాయి చుట్టుపక్కల. ఏ ఇబ్బంది లేదనమాట. దీన్నే పేదోడు కలప అంటారు అనమాట. పేదోడు ఇల్లు తయారు చేసుకోవడానికి ఉపయోగించే కలప అనమాట. ఇంతటి అవసరం లేదు మనకి, ఎక్కడి నుంచి అయితే అవసరం ఉంటుందో. మొదటి సైడ్ ఏంటంటే మనకి మందం ఎక్కువ వచ్చేస్తుంది కాబట్టి బొంగులో చికెన్ చేసుకునేటప్పుడు ప్లేస్ సరిపోదు. ఈ పైకి చేస్తే ఏటవుద్దంటే ఆ చెట్టు మందం అనేది కొద్దిగా తగ్గుతుంది కాబట్టి మనకి ఎక్కువ పడుతుంది లోపల. ఇవి చాలా ముక్కలు అవుతాయి, ఒకటి రెండు మూడు నాలుగు ఇలాగ పదిహేను ముక్కలు అవుతున్నాయి. సో బిర్యానీ ఒక దగ్గర చేసుకోవచ్చు, చికెన్ ఒక దగ్గర చేసుకోవచ్చు, నచ్చిన విధంగా చేయొచ్చు అనమాట. సో ఇప్పుడైతే తీసుకెళ్తున్నాం బొంగులో చికెన్.
ఆ గుడిసెకైతే వచ్చాము. మనమైతే బొంగుని కష్టపడి మోసుకుని తెచ్చుకున్నాం కదా. ఇప్పుడైతే మనము ఆ బొంగుల నుంచి ఒక తొండని తీసుకోవాలి. చూడండి, తొండ అంటే ఇంకేం కాదు, ఈ పాట్ అనమాట. తెలిసి ఉంటది, మ్యాంబో గురించి ఎవరికి చెప్పవసరం లేదు. కానీ మేము ఈ పాట్ తీసుకుంటున్నాము. దీన్ని అయితే మనము క్లీన్ చేసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఫ్రెండ్స్, ఎదురుకర్రని చాలా కేర్ఫుల్గా నరుక్కోవాలి, లేదంటే రంపంతో కోసుకోవాలి, అయితే మనకి కరెక్ట్ మెజర్మెంట్స్ వస్తాయి. కానీ ఇప్పుడైతే మనము అటువంటి రంపాలు ఎట్లేవు కనుక, అడవిలో ఉన్నాం కనుక మనకైతే కత్తి సాయంతోనే నేను మొత్తం ఇది చేస్తాను. మనం కొంచెం ఎదురు బొంగికి క్రాసింగ్ నరికితే పగిలిపోయే అవకాశం ఉండదు అనమాట. అందుకే ఇలా నరుకుతున్నాం. ఫ్రెండ్స్ చూడండి, తొండ అయితే రెడీ అయిపోయింది. ఈ తొండ బాగుంది కదా. ఇప్పుడైతే మనము దీన్ని చుట్టుపక్కల క్లీన్ చేసుకుందాము. ఫ్రెండ్స్, ఒకటి నరుక్కున్నాను, దానికి బదులు ఇంకోటి కూడా నరుకు నరుక్కుంటాను. ఎందుకంటే ఈ తొండ దగ్గరే నేను ఆ బావికి వెళ్ళి నీరు తెస్తాను, అది కూడా నేను మీకు చూపిస్తాను. నేను ఇంకోటి అయితే నరుక్కుంటున్నాను సేఫ్టీకి, నా సేఫ్టీకి అనమాట, మీ సేఫ్టీకి కాదు, నా సేఫ్టీకి.
సో ఇలాంటి ప్రదేశంలోనైతే బొంగు చికెన్ చేసి తినడానికి అయితే మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో మీరు కూడా ఇలాంటి ప్రదేశానికి వచ్చి చేసి ఉంటే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ మాత్రం పెట్టండి, మర్చిపోవద్దు. సో మా వాడైతే రెడీ చేసేస్తున్నాడు, ఇంకా రెడీ అయిపోయినట్టే, తొండ రెడీ అయిపోతుంది.
రెడీ, వెళ్ళే దారిలో అయితే మాకు పనస చెట్టు ఉంది, కుళ్ళిపోయి రాలిపోతున్నాయి పనస పళ్ళు. మేము అంత ఎక్కువగా తినం ఫ్రెండ్స్, ఇవి తింటాం కానీ మాకు చాలా ఎక్కువ దొరుకుతాయి కనుక మేము అంత ఇంట్రెస్ట్ చూపించము. చూడండి, పైన ఇంకా చాలా కాయలు ఉన్నాయి, ఈ పళ్ళు అవి పడిపోతుంటాయి. మరి మేము వీటి గురించి పెద్దగా పట్టించుకోము. ఊట బావి నుంచి అక్కడ పైప్ వేసుకున్నాం మేము.
ఇది కొండ, మా కొండ ప్రాంతాల్లో అనేవి చాలా ఎక్కువ ఉంటాయి ఇటువంటి ఊట బావిలు. వీటి ద్వారా మాకు అన్ని సౌకర్యాలు కలుగుతుంటాయి. ఇప్పుడైతే నేను నీరు పట్టుకుంటున్నాను చూడండి. ఓట నీరు చాలా మంచిది ఫ్రెండ్స్, ఇది తాగడానికి. బొంగు బొంగు చేసుకున్నాను కదా, ఈ వీడైతే ఇవి కడుక్కుంటాను నేను. మనం బొంగులోన చికెన్ వేసి వండుతాం కదా, కనుక దీన్ని కొంచెం క్లీన్ చేసుకుంటాను నేను, అంటే నీట్గా తుడుచుకుంటాను చూడండి.
సో ఫ్రెండ్స్, ఇదైతే వాటర్ మాకు చాలా స్పెషల్ అని చెప్పాలి. ఇక్కడ నుంచి ఇగోండి, ఇక్కడ నుంచి జస్ట్ ఇక్కడ ఈ లోపల నుంచి ఊట అనేది ఈ కొండ ప్రాంతం ఆ పైనుంచి వస్తుంది వాటర్. ఆ కొండ పెద్ద కొండ ఉంటుంది అనమాట పైన, అక్కడ నుంచి వాటర్ ఇక్కడ నుంచి ఇలా వస్తుంటది.
ప్రస్తుతానికైతే నేను కడుగుతున్నాను. ఈ లోన వైట్ ఉంది కదా, ఈ వైట్ది పోవడం కోసం అయితే నేను కడుగుతున్నాను. పైగా మాకు నీరు తీసుకెళ్ళడానికి చోటు లేదు కనుక ఈ తుండలు అంటే మేము తీసుకెళ్తాము నీరు. నేను ఫ్రెండ్స్ పట్టేసుకున్నాను.
ఈ కొండల్లో వాటర్ అయితే పోసుకుంటే ఇందులో స్నానాలు చేసినా ఈ వాటర్లో ఏమైనా ఒంట్లో ఎలాంటి గజ్జి, తామర, దురద ఏమున్నా సరే తగ్గిపోతుంటది. ఎందుకంటే వనమూలికల చెట్టు మొదల్లో తాకి వచ్చి మరి నీరు బయటకు వస్తుంటది అనమాట. అందుకని ఈ వాటర్ అనేది ఒంట్లో ఎలాంటి ఇది ఉన్నా కూడా తగ్గిపోతుంటాయి.
ఇప్పుడు మనం చికెన్ కలుపుకోవడానికి మా కొండ ప్రాంతాల్లోనైతే మూతి కాకులు చాలా ఉపయోగపడుతున్నాయి. ఇప్పుడే కాదు, అప్పటి నుంచి చాలా ఉపయోగపడతాయి. ఏదైనా కూరలు కూడా మా వాళ్ళు ఈ మూతి కాకుల దగ్గర తినేవాళ్ళు. నా చిన్న నా చిన్నప్పుడైతే ఏకమీవి తెచ్చారు. ఇంత కట్టలు ఉండేవి ఇంటి ఇంటి దగ్గర. అవి ఏంటంటే ఏవైనా కూరలు వండుకుంటాం కదా, ఆ కూరలు మొత్తము ఇక్కడ వేసుకొని తినుకొని ఇవి పారేసేవాళ్ళు ఇన్స్టెంట్గా. అయితే ఈ రాను రాను రోజుల్లో అయితే కూర ప్లేట్లు అవన్నీ వచ్చాయి. ఈ అడవికి అడవికి రావడానికి ఎవరు ఇంట్రెస్ట్ చూపించట్లేదు కనుక ఇప్పుడు అందరికీ ఇది అయిపోయింది. ఈ మూతికాకులు ఇప్పటికి అప్పటికి చాలా యూజ్ అవుతున్నాయి మాకు. ఇప్పుడైతే ప్రస్తుతానికి నేను ఈ మూతికాకుల్ని ఏరుకుంటాను, ఎందుకంటే దీని దగ్గర మనం చికెన్ కలుపుకుందాం. అది దగ్గర ఉన్నాం కదా, చికెన్ కలుపుకుందాం. ఓకే ఫ్రెండ్స్, పదండి వెళ్దాం. ఫ్రెండ్స్, ఈ మొత్తం నరికిసాము, బొంగులన్నీ రెడీ చేసుకున్నాం, బాగుంది. మరి బొంగులో చికెన్ చేయడానికి మనకి చికెన్ అవసరం కదా. సో ఇది కొన్ని ఫ్రెండ్స్, ఆ చికెన్ చూసారు కదా, ఈ చికెన్ అయితే మేము తెచ్చుకున్నాము. ఇప్పుడైతే దీన్ని మనము మస్తుగా కలుపుకోవాలి. కలుపుకోవాలంటే ఈ కొండ ప్రాంతంలో ఏది దొరికితే అని ఆలోచన వద్దు. మాకు ఈ గుడిసె ఉంది కదా, ఈ గుడిసెకైతే మేము ఏవైనా వండుకోవడానికి కానీ, అంటే అడవిలోన దుంపలు ఎండ్రకాయలు ఏవైనా దొరికినామనుకో, అవి వండుకోవడానికి మేము తెచ్చేసి ఉంచుకుంటాం అనమాట. అయితే ఈ గురస దగ్గర మేము ఉంచుకున్నాము, అవి నేను మీకు చూపిస్తాను. ఆ గురస దగ్గర ఎక్కడెక్కడ దొరుకుతామో. ఫ్రెండ్స్, ఇది మా గురస.
చూడండి ఫ్రెండ్స్, ఇవి వీటిని మనము పెనకలు అంటాము, పెనకలు అంటాం అనమాట వీనికి. ఓ ఫ్రెండ్స్ చూడండి, ఈ పెనక నుంచి అయితే నేను ఈ ఆయిల్ అనేది తీసాను, అంటే నూనె మేము తెచ్చుకొని ఇలా దోపుకుంటాం అనమాట. ఇలా దోపుకొని చూడండి, ఇక్కడ భారతి కూడా ఉంది. చూడండి, ఈ పెనకలోనైతే నేను నూనె ఉంచుకున్నాను. ఇంకా ఇది జగ్గు, ఈ జగ్గులోన మనకి ఉప్పు వర అనేసి ఉంటాయి. చూడండి, పెనక దగ్గర అయితే కత్తులు అవన్నీ ఎదగెట్టుకుంటాం అనమాట. అలాగే మేము ఉల్లిపాయలు, మిరపకాయలు, ఉప్పు వర అనేసి అన్ని ఇక్కడ ఎదగెట్టుకొని మేము ఇటువంటివి చేసుకున్నప్పుడు కానీ ఏమైనా దొరికినప్పుడు కానీ మేమైతే మనము తెచ్చుకొని కలుపుకుంటాం అనమాట. ఇలాంటి ఇంకెందుకు ఆలస్యం, కలిపేద్దాం.
పసుపు కారం అయితే ఇందులో కనిపిస్తుంది. సో ఈ విధంగా అయితే మనం చల్లుకోవాలి. దీంట్లో కారం మనకి చికెన్ అయినా సరే కొంచెం ఎక్కువ ఉండాలి కదా, వేసుకుందాం కొంచెం ఎక్కువ బాగుంటుంది. లేదంటే బొంగులో చికెన్ నా బొంగులో చికెన్ అయిపోద్ది. అలాగే సాల్ట్ కూడా ఇంకా డొప్పు వేసుకుని ఇంకా ఇది మిక్స్ చేస్తాను.
మా వాడు కలపడంలోన చాలా దిట్ట. మా వాడు కలిపితే మామూలుగా ఉండదు, అది ఎటువంటి కలుపుడైనా ఇంకా మిక్స్ అయిపోవాల్సిందే, అంత బాగా కలుపుతాడు.
ఆయిల్ అయితే తీసుకున్నాను. ఆయిల్ కొంచెం కలుపుకుంటే
మనకి బేగ ఉడుకుతుందని మా వాడు నమ్మకము.
బేగుడుతుంది.
మా అతనికి బాగా కలుపుతుంది మావాడు. కారం సాల్ట్ my Guru. Okay okay, మిరపకాయలు కూడా వేస్తుంది రెండు, ఒక రెండు సరిపోద్ది, లెవెల్ అయిపోద్ది. ఉప్పు ఓకేనా?
ఉప్పు అవసరమైతే తర్వాత వేస్తాం కదా
తర్వాత వేస్తామా?
బొంగులో వేసేటప్పుడు.
ఓకే ఓకే, ముందు కలుపుతున్నప్పుడు మూడు ఎక్స్ప్రెషన్ చూడండి.
ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. నేను మీకంటే బాగా తక్కువ కలపడం, ఎందుకంటే నాకు పులిహోర కలపడం అంతగా రాదు. ఇవైతే బాగా కలుపుతాను.
ఓకే సార్, బొంగులో నీరు తెచ్చుకున్నాం కదా, అవైతే పూర్తిగా కడిగేసుకున్నాడు మా వాడు చెయ్యి. ఇప్పుడైతే బొంగు రెడీ చేస్తున్నాడు చికెన్కి.
మనమైతే కలిపేసుకున్నాం కదా ఫ్రెండ్స్. కలుపుకున్న ముక్కలను అయితే ఇలా బొంగులోనైతే వేసుకోవాలి మనం. సో ఈ విధంగా వేసుకుంది చూడండి. మీరు ఎప్పుడైనా మీ దగ్గరలో ఎదురు బొంగులు చెట్లు ఉంటే మాత్రం ఈ విధంగా ఒకసారి చేయండి, బాగుంటుంది. అంటే మనం ఎక్కడో తింటుంటాం కదా బయట, సో మనకైతే ఈ విధంగా నచ్చినట్టు ఇంట్లో మనం ఎలా అయితే వండుకుంటామో ఆ విధంగా వండుకోవడానికి బాగుంటుంది. ఇందాకలైతే నేను సాల్ట్ కొంచెం తక్కువ వేసాను కదా, కొంత వేసుకుంటాం అనమాట ఈ విధంగా.
ఓకే, ఇప్పుడు ఇలా కలిపేసుకున్నాం కదా, కొంచెం మనం ఇలా గులకలించుకుంటే సరిపోతుంది. ఆయిల్ కూడా వేస్తుంది.
వేయాలి.
సో ఇప్పుడు ఇందాక కోసుకున్నాం కదా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ఈ విధంగా వేసుకున్నాం.
చూడండి లోన్ అయితే చికెన్ ఎలా ఉందో చూడండి, మొత్తం మిక్స్ అయ్యి ఉంది.
సో మనమైతే ఇంట్లో కళాయిలో వండుతాం కదా, కళాయిలో వండేటప్పుడు ఏంటంటే మనం అయితే కళాయి పైన మూత పెట్టుకుంటాం. మనకి ఇది బొంగులో చికెన్ కాబట్టి ఆ బొంగులో చికెన్ దానికి మూత ఇదే వస్తుంది అనమాట. సో వీటిని మడతెట్టుకోవాలి. ఎప్పుడైనా సరే చేసేటప్పుడు ఇది బ్యా ఇది లోపల సైడ్ వెళ్ళేటట్టు చూసుకోవాలి, ఎందుకంటే ఇది బయట వైపులా బాగుంటుంది కాబట్టి ఈ విధంగా మడతెట్టుకోవాలి. ఈ విధంగా మడతెట్టుకొని మనకి ఇంకా సరిపోదు కాబట్టి ఇంకా రెండు మూడు ఆకులు తీసుకుందాం.
ఇలా ఎందుకు చేస్తున్నారని డౌట్ రావచ్చు ఫ్రెండ్స్ మీకు. అయితే ఈ ఉడకాలంటే మనకి గాలి అనేది వెళ్ళకూడదు అనమాట లోనికి. ఓన్లీ ఈ బొంగు యొక్క వేడి ద్వారానే ఉడకాలి కనుక మనము ఆ ఆకులను అయితే ఆ లోన పెట్టేసుకుంటున్నాం మనము. అది ఎలా పెట్టాలో కూడా చూపిస్తున్నారు మా ఊరు చూడండి అంత క్లారిటీగా.
సో ఈ విధంగా మనం ఆకులు ఎంత ఎక్కువ వేసుకుంటే ఆవిరి అనేది బయటకు రాకుండా ఉంటే మనకు అంత దీని అనేది లోపల ముక్క ముక్క అనేది బాగా ఉడుకుతుంది అనమాట. సో మనకైతే ఆకులు కొంచెం ఎక్కువ అవసరమే. సో ఇలాగైతే వేసుకోవాలి.
పట్టు.
ఈ విధంగా వస్తుంది అనమాట. ఇప్పుడు మనం మంట పెట్టేసి మంటలో పెట్టేసుకోవటమే.
చూడండి ఫ్రెండ్స్,
ఇంక ఇదైతే రెడీ అయిపోయింది.
ఆలస్యం చేయకుండా అయితే ఫ్రెండ్స్ గుడసలోనే మాకు అగ్గి ఉంది చూడండి అగ్గి. ఇప్పుడైతే దీన్ని కొంచెం ఎక్కువగా ఎక్కువ వాల్యూమ్లోన అగ్గి చేసుకొని మనం ఆ బొంగు ఎట్టేసామనుకో ఇంకా బొంగు చికెన్ రెడీ అవుద్ది. అది కూడా చూపిస్తాను నేను మీకు. మొత్తానికి బొంగులో చికెన్లు అయితే సిద్ధం చేస్తాను. ఇప్పుడు ఇది తీసుకెళ్ళుకొని మంట వెలుగుతుంది కదా మనకి, మంట చూడండి ఎలా వెలుగుతుందో, ఆ మంట దగ్గర తీసుకెళ్ళి పెట్టేద్దామా. ఆలస్యం చేయకుండా అయితే ఇంకొద్ద అక్కడ ఎక్కువ ఉంటాయి కాబట్టి మనము ఈ భాగాన్ని మనము ఎక్కువ అగ్గి కాలుతున్నట్టు చూసుకోవాలి. మనకి కంఫర్టబుల్ అయిన జోన్లో పెట్టుకోవాలి.
రాయి సపోర్ట్ అయ్యాలి మాకు అవతల.
ఓకే, నిల్చున్నాయి. ఇప్పుడు మనము తగినంత అగ్గి అయితే మనము వేస్తూ ఉండాలి, లేదంటే ఈ బొంగులు అంత కాలవు. కాలుతున్న కొద్దీ మనకైతే ఉడుకుతుంటది. ఉడికిన తర్వాత ఎలా ఉంటుందో నేను మీకు చూపిస్తాను. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, నా ఛానల్లో ఇంకెన్నో కొత్త కొత్త వీడియోస్ అనేవి వస్తుంటవి, అవన్నీ చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉండండి. మీరు చేయాల్సింది ఒకటే, నా వీడియో నచ్చితే లైక్ చేయండి. మరెన్నో కొత్త కొత్త వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
అయితే ఫ్రెండ్స్, పూర్వం రోజుల్లో గిరిజనులు ఎలా ఉండేవారంటే, ఈ విధంగా అడవిలో చిన్న చిన్న ఏటలకు వెళ్ళేటప్పుడు వాళ్ళు ఏంటంటే తపేలాలు అలాంటివి ఏమి ఉండేవి కాదు కాబట్టి సో వాళ్ళనమాట అసలు ఈ బొంగు చికెన్ అనేది గిరిజనుల నుంచే పుట్టుకొచ్చింది. ఎందుకంటే వాళ్ళు ఎదురు అనేది ఆ చెట్టు నుంచి ఆ గొట్టంలో తయారు చేసుకుని ఆ గొట్టంలో వేసుకొని ఈ విధంగా అనేది బొంగు చికెన్ అయితే తయారు చేసుకుంటారు. అయితే వీళ్ళు అప్పుడు వేటకెళ్ళేటప్పుడు ఉప్పు కారం ఇవన్నీ వెంట తీసుకుని వెళ్ళి ఉండేవాళ్ళు. సో ఏదైనా వాళ్ళు వేటాడేటప్పుడు దొరికేటప్పుడు మాత్రం ఈ విధంగా ఎదురు బొంగులో తీసుకుని సో ఆ విధంగా అయితే చేస్తారు. మీకు ఇంకొక విషయం ఏంటంటే ఆ బొంగు బిర్యానీ అంటారు. యాక్చువల్ అయితే బొంగు బిర్యానీ అనేది మన కల్చర్ కొంచెం మారుతున్న కొద్ది ఏంటంటే బొంగు బిర్యానీ అని ఇవన్నీ చేస్తున్నారు. కానీ యాక్చువల్ అయితే ముందట గిరిజనులు అనేవి ఎదురు ధాన్యం ఎదురు ధాన్యాన్ని ఏరుకొని ఆ ఎదురు ధాన్యాన్ని ఆ గొట్టంలో వేసుకొని వండేవాళ్ళు అనమాట. ఈ విధంగానే యాక్చువల్గా అయితే అన్నం కూడా వండుకోవచ్చు ఇందులోనే, ఈ బొంగు దీంట్లో ఎదురు గొట్టంలో. అలాగే కూర కూడా ఆ విధంగా వండుకోవచ్చు. ఇంకో విషయం, బొంగు చికెన్ అని కాదండి, వంకాయ కూర కానీ బీరకాయ కానీ ఏమైనా మన కళాయిలు అయితే ఏవైతే వండుకుంటామో ఆ విధంగా మనం ఇందులో అయితే వండుకోవచ్చు అనమాట.
ఫ్రెండ్స్ చూడండి, బొంగులు అయితే చికెన్ ఉడుకుతుంది. ఆ సౌండ్లు చూశారు కదా, అంటే బాగా ఉడుకుతున్నాయి చూడండి. ఫైనల్గా అయితే ఈ బొంగులో చికెన్ అనేది మనకు ఉడికిపోయింది, చూశారు కదా, ఇంకా అగ్గి అలానే ఉంది. ఇప్పుడు ఇది మనము చల్లారి పెట్టుకోవాలి కొంతసేపు.
సూపర్.
సైడ్కి పెట్టుకుందాం.
ఇంకేంటి, ఇదే ఫస్ట్ టైమా బొంగులో చికెన్?
నేనైతే ఇంతకుముందు చేశాను, కానీ ఇంకోసారి వీడియో కోసము అంటే మీకోసము ఈ వీడియో చేస్తాను. ఇదైతే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇలా తినడానికి. మామూలు మనం బయట వండుకొని తిన్నా కన్నా మామూలు మనము కడాయి దగ్గర ఎక్కడ వండుకొని తిన్నా ఈ టేస్ట్ రాదు. మనము అందుకే బొంగులో వండుకొని తింటే మనకి చాలా బాగా మంచి టేస్ట్ వస్తుంది. అయితే ఓపెన్ చేస్తాను చూడండి ఫ్రెండ్స్, పొగలు తేలుతున్నాయి. ఆకులు అనేది తీసేస్తున్నాను కదా, తీసుకుని సైడ్కి వచ్చాను. చూడండి లోన్ ఎలా ఉందో కనిపిస్తుందా ఫ్రెండ్స్?
వాసన అయితే గమగమలాడుతుంది ఫ్రెండ్స్ వాసన. ఇప్పుడైతే నేను ఇక్కడ వంపుతాను చూడండి. ఫ్రెండ్స్ పడుతుంది చూడండి ఫ్రెండ్స్. ఇలా గుద్దుకుంటే ముక్కలు అనేవి ఇలా రాలుతాయి అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, చూడండి ఎలా అనిపిస్తుంది మీకు? మాకైతే ఫ్రై లాగా ఉడికిపోయి
మామూలుగా లేదు అస్సలు, ఉడికిపోయింది.
చూడు ఫ్రై. ఇటువంటి ఇంకెక్కడ దొరుకుతాయి? బొంగులో చేస్తే ఇటువంటి బెనిఫిట్స్ ఉంటాయి చూడండి. నోరు ఊరుతుందా?
ఎంతలా ఉడికిపోయింది, ఎంతలా ఉడికిందంటే చూడండి ఫ్రెండ్స్, చూడండి
ఇంకెందుకు ఆలస్యం, మేము తెచ్చుకున్న నిమ్మకాయ ఒకటి కోసుకుందాం.
చాలా అంటే చాలా బాగుంది. ఇంకా మాటల్లో లేవు చెప్పడాలు.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది ప్రాసెస్ చాలా ఈజీ కదా. మనకి కావాల్సిన దానిలో ఒక బొంగు, మిగతావి మనం ఏమైనా రెసిపీలు యాడ్ చేసుకోవాలనుకుంటే అవి మొత్తం వేసుకొని బొంగులు వేసుకొని కాల్ చేయడమే. చూసారు కదా, సింపుల్గా ఉంది ప్రాసెస్. టేస్ట్ మొత్తం అదిరిపోయింది ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియో కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends. Love you all. Take care.